నిధయే నిధయేర్ధిరాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ద్వారకాద్రినివాసాయ దివ్యసూర్యస్థితాయ చ అలర్మేల్మంగళనాథాయ వెంకటేశాయ మంగళం. ద్వారకాద్రినివాసాయ దివ్యసూర్యస్థితాయ చ అలర్మేల్మంగళనాథాయ వెంకటేశాయ మంగళం.
అంటే మా పత్తి.
మా తల్లి గోదావరి, మావనికే అన్నపూర్ణేశ్వరి, శ్రీ విష్ణు పాదోద్భవి, కరుణ పొంగే జలధిలా నీవే మా తల్లి గోదావరి, శ్రీ విష్ణు పాదోద్భవి గోదావరి. జీవనదివై ముక్తినిధివై వేద వేదాంతాల కవే గలగల నీ నడక మాగాణి తడవే నేల కాంత యోగమై కదిలినే సిరి నిలిపి కొలువుదీరా. నీవే.
పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు.
పచ్చ పచ్చ చేలల్ల పుల్ల పుల్ల మామిళ్ళ వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ. యుగయుగాల తెలుగు వత్సరాది, యుగయుగాల తెలుగు చేలల్ల పుల్ల పుల్ల మామిళ్ళ వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు. తీపి పులుపుల సమ్మేళనం ఉగాదికి అది సంప్రదాయాల తెలుగు వత్సరాది. ఆరగించిన పచ్చడులు, ఆలకించిన పంచాంగ శ్రవణాలు, ఉగాది కాంతులు, ఇదే కదా, ఇదే కదా యుగ యుగాల ఉగాది ధనాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. కోయిలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళ వేప.
డాన్స్ చేశారు వీళ్ళందరూ కూడా. ఈ సంవత్సరం విశ్వావసు, విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. అలాగే సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటే విశ్వం ఎవరిలో ఉందంటే విష్ణువులో. వసు ధనమగ్ని ధనం వాయు ధనం.
ఈ విశ్వావసు నామ సంవత్సరం ఇది భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనకందరికీ కూడా కలిగించేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధాన్య దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరంలో జన్మించినటువంటి వారు మధురమైనటువంటి ఆహారాన్ని భుజిస్తూ సద్గుణమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ విశ్వావసు సంవత్సరాధిపతి రాహువు తమో గుణ ప్రధానమైనటువంటి వాడు. విద్య, వైద్య శాస్త్రము, ప్రత్యేకించి విషములు విరిచేటువంటి మందులు కనుగొనడం జరుగుతుంది. విష వైద్యము, క్షుద్ర పూజలు, దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి అనారోగ్యాలు లేకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరికి ఉపయోగపడని వివక్షమైనటువంటి ఖర్చులు చేయుట అనేటువంటిది తగ్గుతుంది. ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఖర్చులే ప్రభుత్వం వారు చేస్తారు. ఈ విశ్వావసు సంవత్సరంలో చైత్రమున రాజకీయంలో చిన్నగా కల్లోలములు ఏర్పడేటువంటి ఫలితం కలుగుతుంది. ధాన్యముల యొక్క ధరలు పెరుగుతాయి. వైశాఖ మాసంలో కొద్దిగా ప్రజల్లో భయభ్రాంతులు కలిగేటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఆషాఢ మాసంలో సమస్త ప్రజలందరికీ కూడా వర్షాలు ప్రారంభమయ్యి వ్యవసాయ పనులు నిదానంగా ప్రారంభించుకునేటువంటి పరిస్థితి కలుగుతుంది. లోకంలో రోగపీడలు, పశువుల యొక్క ఆరోగ్యములు అన్నీ కూడా సమానంగా ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వెండి బంగారముల యొక్క ధరలు పరంపరముగా పెరుగుతూ ఉంటాయి. కార్తీక మార్గశిర పుష్యమాసములలో సమస్త వస్తువుల యొక్క ధరలు సరసముగా ఉంటాయి. మాఘ ఫాల్గుణ మాసములలో ధరలు పెరుగుతాయి. ప్రపంచమంతా కూడా సకాలంలో వర్షాలు పడి పంటలు పండి క్షేమంగా ఉంటుంది. పశువులు కూడా సకాలంలో పాలించి ఆరోగ్యంగా ఉంటాయి. ఇకపోతే సరిహద్దుల్లో కూడా ఎటువంటి యుద్ధ వాతావరణం లేకుండా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండే విధంగా ఉంటుంది. రవి లగ్నమునకు దుస్థానమైన అష్టమ స్థానమునందు జలలగ్నంలో అధిపతిగా ఉండటం వల్ల, గురుడు తృతీయంలో ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నా చాలా వరకు క్షేమంగా ఉండేటువంటి పరిస్థితి కలుగుతుంది. బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. అజుష్టాగ్నే హవిషో జుషాణో ఘృతప్రణీకో ఘృతయోనినేధి ఘృతం పీత్వా మధునా ఘృతవ్యం పితేవ.
శుభాకాంక్షలు. Thank you. మీ అందరూ మీ ఇంట్లో చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి ఇంతమంది చాలా చక్కగా బ్యూటిఫుల్ గా మన ట్రెడిషనల్ అటైర్ లో ఉండడం చాలా చూడడానికి అంత అపీలింగ్ గా ఉంది. మన డిఆర్ఓ గారి నుంచి మన లేడీస్ వరకు చాలా అందంగా ఉన్నారు మీ అందరూ. మన కల్చర్, మన ట్రెడిషన్ లో, మన ట్రెడిషనల్ అటైర్ లో ఉండడం వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thank you. So ఇలాంటి పండుగ ఇలా మనం సెలబ్రేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మన కల్చర్ ని మనం మర్చిపోకూడదు, మన సోర్స్ ని మనం మర్చిపోకూడదు. ఇవే మన కల్చర్. ఈ మామిడి పండ్లు, ఈ తోరణం, ఈ అరటి చెట్టు, ఇవే మీరు వేసుకున్న ధోతి, మన చీరలు, ఇవి అంతా చాలా అందమైన మన ఆంధ్ర కల్చర్. సో ఇలా ఈ వేసుకొని ఈ రోజుకి వచ్చిన అందరికీ చాలా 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 ధన్యవాదాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన పిఆర్ఓ గారు చెప్పినట్టు వెస్ట్ కలెక్టర్ అవార్డు ఇస్తారో లేదో అలా ఏమీ లేదు, కానీ మనకు పీపుల్స్ ఆఫీసర్గా, పబ్లిక్ హెల్ప్ చేసిన ఆఫీసర్గా ఈ ఊరు నుంచి వెళ్ళినప్పటికీ నాకు ఆ పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను కానీ, మన ఆఫీసర్స్ కానీ, ఈ మొత్తం గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఆదేశం కూడా అదే. కొత్త సంవత్సరం, కొత్త బిగినింగ్. సో మనం ఇంకా ఇంకంటే ఏం పని చేసామో అందుకంటే ఇంకా బెటర్గా పని చేయాలి. అందరూ క్షేమంగా ఉండాలి. అన్ని సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్, అన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్ని మీ అందరికీ 100% చేరినట్టు నేను కానీ, మన జిల్లా యంత్రాంగం కానీ, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ పనిచేస్తారని మీకు హామీ ఇచ్చి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you for coming.